అందరికీ నమస్కారం. నా పేరు నరేష్. ఈరోజు శ్రీరామానుజ నగర్ రోడ్ నెంబర్ 1 స్ట్రీట్ నెంబర్ 4లో MSN క్రికెట్ అకాడమీ స్థాపించినాము. ఇది అందరికీ మధ్యతరగతి వాళ్లకు యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా మా యొక్క మనవి. మా ఫోన్ నెంబర్ 7989116146, మరొక నెంబర్ 8143114937. దయచేసి అందరూ ఒకసారి విజిట్ చేయాల్సిందిగా మా యొక్క మనవి.
అందరికీ నమస్కారం. మన మునుగనూరులోని శ్రీ రామానుజ నగర్ కాలనీ రోడ్ నెంబర్ 2 అదేవిధంగా 4కు సంబంధించిన ఈ యొక్క స్థలంలో MSN క్రికెట్ అకాడమీ నరేష్ గారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చిన్నపిల్లలకు క్రికెట్ కోచింగ్ గురించి ఈ యొక్క ఇనిషియేటివ్ తీసుకొని ముందుకొచ్చిన నరేష్ గారికి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ వారు ప్రత్యేక కృతజ్ఞతలు, అదేవిధంగా తనకి అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి కాలనీ పెద్దలకు మరియు ఇతర పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ రామానుజనగర్లో ఏర్పాటు చేసినటువంటి cricket academy MSN cricket academy వారికి, నరేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఏదైతే 2-3 ఊళ్ళు ఉన్నాయో ఇలాంటి అకాడమీ ఎక్కడ పెట్టలేదు. ఇప్పుడు నరేష్ గారి ఆధ్వర్యంలో పెట్టిరు కాబట్టి చిన్నపిల్లలు కానీ ఇంట్రెస్ట్ అంటే చిన్నపిల్లలు కాబట్టి అండర్ 14 కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ అకాడమీకి వచ్చి వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవాల్సిందిగా కోరుతూ, ఇది భవిష్యత్తులో చిల్డ్రన్సే కాకుండా పెద్దలు కూడా మన నరేష్ గారి ఆధ్వర్యంలో పెట్టాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కాలనీ శ్రీ రామానుజనగర్ కాలనీలో నరేష్ గారి ఆధ్వర్యంలో MSN క్రికెట్ అకాడమీ అండర్ 14 పిల్లలకు ప్రాక్టీస్ అకాడమీ ఏర్పాటు చేయడం అయింది. ఈ సందర్భంగా వారికి తెలియజేయడం ఏంటంటే, మన కాలనీలోనే కాకుండా ఇతర పిల్లలైనా ఎవరినైనా అకాడమీలో చేర్చుకొని వాళ్ళకు మెరుగైన ప్రాక్టీస్ ఇచ్చి ఉన్నత ఆలోచనలతో ముందుకెళ్ళాల్సిగా తీర్చిదిద్దామని వారికి ఒక ఆలోచన చేస్తూ ఇటు వచ్చినట్టు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కంగ్రాచులేషన్స్ నరేష్ గారికి.
అందరికీ శుభోదయం. శ్రీ రామానుజనగర్ కాలనీలో ఈ అకాడమీ ఏకాదశి నాడు సోమవారం నాడు ప్రారంభించి మా కాలనీలో చిన్నపిల్లలందరికీ క్రికెట్ కోచింగ్ అనేది మన నరేష్ గారు ద్వారా క్రికెట్ కోచింగ్ ఇచ్చి స్టేట్ లెవెల్ అండ్ సెంట్రల్ level ప్లేయర్స్ని తయారు చేయవలసిందిగా మేమందరం కోరుకుంటున్నాము. ఈ coaching centre cricket academy coaching centre అంచెలంచెలుగా ఎదిగి దినదినాభివృద్ధి చెంది చాలా పెద్ద కోచింగ్ సెంటర్గా అవ్వాలని నరేష్ గారికి నా వంతుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తుర్కయాంజాల్ మున్సిపాలిటీ మునగనూరు గ్రామంలో శ్రీ రామానుజనగర్ కాలనీ స్ట్రీట్ నెంబర్ 4 రోడ్ నెంబర్ 1లో MSN క్రికెట్ అకాడమీ ఈరోజు ప్రారంభించడం జరిగింది. మా బ్రదర్ నరేష్ ప్రారంభించడం జరిగింది. కావున అందరికీ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఎవరైనా ఫ్యూచర్ స్టార్ట్ చిన్నపిల్లలు ఎవరైనా ఈ అకాడమీలో చేరాలనుకున్న వారు ఖచ్చితంగా వచ్చి చేరవలసిందిగా కోరుచున్నాను. Thank you.
10 సంఖ్యలో చేయాలి. 1, 3, 5, 7. లేదనుకుంటే వ్రతం మీకు ఎవరికైనా పోస్టులు కావాలనుకుంటే 6. గృహప్రవేశానికి దానికి సంబంధం లేదు, దాన్ని పోసుకోవచ్చు. ఏదైనా ఒక కార్యక్రమం అనేది చేయాలి, అట్లనే చేయాలి. లేదంటే సరి సంఖ్యలో చేయాలి. ఓన్లీ అదొక్కటే అంటే దానికి సంఖ్య చిన్నగా అంతే, అక్కడ చాలు. మీరు ముందర పెట్టేస్తే నేను అది చేసుకొని ఫలనీర్యాయాఫలా పుష్పాయశ్చ పుష్పనేః బృహస్పతి వృషోద స్థానముంచంత గుమ్మసః ఫలోదకం సమర్పయామి. కొట్టండి. లేదు అనుకుంటే మనం మన అక్షతలు చేసుకుని ఇష్టం బాబాయ్ అప్పుడైనా బాబాయ్ కట్టించుకున్నాను. ఆశీర్వాదం చాలు, చాలు, మేము ఆశీర్వాదం ఇస్తాం. మీరు వాళ్ళు వచ్చిన ఎట్లయినా బాబాయ్ కదా, బాబాయ్. ఓం శతమ ఇటు ఇస్తాను మీరు. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్ఠిత మనోవాంఛ ఫలసిద్ధిరస్తు సర్వసంపదస్తు అన్యోన్య దాంపత్య ప్రాప్తిరస్తు నూతన వ్యాపారస్థలే దినదిన అభివృద్ధిరస్తు సరస్వతి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు సద్బుద్ధి ప్రాప్తి. ఫోన్ వదిలేసి ఇట్లా అయితే ఏంటంటే మనకి ఏమైనా దోషాలు ఉన్నా కూడా.
రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఏతస్ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం ఇది ఏతస్ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూలత్వ ఫల సిద్ధిరస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదయం స్మరామి.
ఇటు చూడనా అన్న, ఇటు చూడనా?
పట్టుకోకండి. పట్టు. పిల్లలు పోండి.